ఎందుకు లాస్ట్లో ఉండండి తీయాలి మళ్ళీ. హాయ్ అండి, అందరూ బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు నేనైతే కాకరకాయ నువ్వు పప్పు కారం పొడి అయితే చేస్తున్నానండి, చూడండి. కాకరకాయ నువ్వు పప్పు కారం పొడానికి అయితే కావలసినవి కాకరకాయలు అయితే ఇవ్వండి. మా మామయ్య అయితే పొలం నుండి అయితే తెచ్చాడండి కాకరకాయలు. ఇదిగోండి ధనియాలండి. ఇదిగోండి నువ్వు పప్పు అయితే మా పెద్దమ్మ అయితే వాళ్ళ పొలాన్ని పండించుకున్నవి అయితే పెట్టిందండి. నువ్వు పప్పు, ఎండుమిరకాయలండి, కరివేపాకు అండి, జీలకర్ర అండి, వెల్లుల్లిపాయలండి, నూనె, మంచి నూనె అండి. నువ్వులు కారం పొడి అయితే ఎలా తయారు చేస్తున్నానండి మీకు చూపిస్తానండి, చూడండి.
ముందుగా నూనె అయితే పోసుకుంటున్నాను. ముందుగా నేనైతే కాకరకాయ ముక్కలను అయితే నూనెలో అయితే వేపుకుంటున్నానండి. ఎందుకంటే ఇవి బాగా చేదుగా ఉన్న పిల్లలు అనేది తినరండి. కొంచెం చేదు అనేది పోతుందండి ఈ మనం నూనెలో వేపుకోవడం వల్ల. ఈ కాకరకాయలు మనకి చిన్నపిల్లలకి నులి పురుగులు ఉంటాయి కదండి, అవైతే చేదు తినడం వల్ల నులి పురుగులు అనేవి కడుపులో చనిపోతాయండి. అలాగే బీపీ షుగర్ ఉన్న వాళ్ళు అయితే కాకరకాయ తినడం చాలా మంచిదండి. నూనె అనేది ఎక్కువగా పోసుకొని కాకరకాయ ముక్కలను అయితే వేపుకోవాలండి. మనం కొంచెం వేసుకుని వేపుకున్నాం అనుకోండి, కాకరకాయ ముక్కలు అనేవి చేదుగానే ఉంటుందండి. కారం పొడి కూడా చేదుగానే ఉంటుంది. కొంచెం దోరగా అనేది వేపుకోవాలి ఈ ముక్కలు మనం. కాకరకాయ ముక్కలు మనకి ఇలాగ దోరగా వేగితే చాలు. ఇప్పుడు నేనైతే ఈ ప్లేట్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నేనైతే ధనియాలు అయితే వేసుకుంటున్నాను. కరివేపాకు కూడా వేసుకుంటున్నానండి. మన కరివేపాకు అన్నది కూడా చాలా మంచిదండి. మనకు జుట్టుకి సంబంధించిన చాలా మంచిది. కళ్ళు కూడా బాగా కాపాడుతాయి.
ధనియాలు కరివేపాకు కూడా వేగిపోయినాయి. ఇలా మనం ఎర్రగా అనేది వేపుకుంటే కరివేపాకు అనేది చాలా రుచిగా ఉంటుంది. ఇవి కూడా నేను ప్లేట్లో కూడా అయితే తీసేసుకుంటున్నాను. నేను అదే నూనెలో నువ్వులు కూడా వేసేసుకుంటున్నానండి. నువ్వులు అనేది కూడా మనకు చాలా మంచిది. ఎముకలు అనేది గట్టిపడతాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఎండుమిరపకాయలు కూడా వేసుకుంటున్నానండి. జీలకర్ర కూడా వేసుకుంటున్నానండి నేను. వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. లాస్ట్గా ఇవన్నీ కూడా ఒకసారి వేపుకుంటాను నేను. ఇదిగోండి ఎర్రగా అయితే వేగిపోయి మొత్తం అన్నీ అయితే నేను ఎర్రగా అయితే వేపేసుకున్నాను. మా పల్లెటూరు పద్ధతిలో అయితే కారం పొడి అయితే ఇలాగే చేసుకుంటాం మేము. కాకరకాయలను నువ్వులు పొడి అయితే ఇదేనండి. నేను ఇప్పుడు ఇది మిక్సీ పట్టుకొని కారం పొడి అయితే మీకు చూపిస్తాను. ఇలా మనకు బాగా ఏగితేనే
ఆగు. ఇంకెందుకు చెప్పాగా ఆల్రెడీ ఒకసారి.
కారం పొడి అనేది బాగా బాగుంటూ ఉంటుంది.
ఉహు.
అన్నీ మనకు బాగా ఏగితేనే ఇలాగ కారం పొడి అనేది మనకు చాలా రుచిగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కారం పొడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మీ పిల్లలకు కూడా ఇలా చేసి పెట్టండి, ఆరోగ్యంగా ఉంటారు. దించేసుకుంటున్నానండి. నేనైతే ఈ మిక్సీలో అయితే పట్టుకుంటాను.
మిక్సీ గిన్నెలోకి అయితే వేసుకుంటున్నానండి నేను కారపొడిని చేసుకోవడానికి. ఉప్పు అయితే వేసుకుంటున్నాను. చివరిగా నేను ఎల్లుల్లిపాయలు అయితే వేసుకుంటున్నాను. మనం ఎల్లుల్లిపాయలు లాస్ట్లో కారం పొడిలో వేసుకోవడం వల్ల కారం పొడి అనేది చాలా టేస్ట్గా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. కారపొడి అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను బాక్స్లోకి తీసేసుకుంటున్నాను. తీసేసుకున్నాక నేను కారపొడి అనేది టేస్ట్ చూసి ఎలాగుందో మీకు చెప్తానండి. కారం పొడిని చూస్తుంటేనే నోరు అసలు నోరు ఎప్పుడెప్పుడు తినేస్తున్నా అని నోరు అయితే ఊరిపోతుంది. ఇడ్లీల్లోకి, అట్లలోకి, మామూలుగా ఇప్పుడు వేడివేడి అన్నంలో నూనె పోసుకుని తింటే చాలా బాగుంటుందండి. చాలా బాగుందండి, చాలా బాగుందండి, చాలా టేస్టీగా కూడా ఉంది. మీరు కూడా ఇలా ట్రై చేసుకుని చూసుకుని తినండి, చాలా బాగుందండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. స్టార్ అయితే తెచ్చుకున్నామండి ఫ్రెండ్స్. డిసెంబర్ నెల మొదలైంది కదండి, మేమైతే స్టార్ అయితే తెచ్చుకున్నామండి. చూసారండి, క్రిస్మస్ తాత గట్ట ఉన్నది తెచ్చుకున్నామండి మేము స్టార్. ఇదిగోండి, బాగుందా ఫ్రెండ్స్? బాగుంటే బాగుందని కామెంట్లో పెట్టండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? బాగుందా ఫ్రెండ్స్?
మీ అందరికీ హ్యాపీ క్రిస్మస్.
Subbalakshmi నేనైతే స్టార్ అయితే కడుతున్నాము. బల్బు అయితే స్టార్లో అయితే పెట్టేసామండి. స్టార్ అయితే కట్టుకుంటున్నామండి. స్టార్తో పాటు వచ్చిన తాడైతే తెగిపోయిందండి. మళ్ళీ మేమైతే తాడైతే మళ్ళీ కొత్తదేసి కడుతున్నామండి స్టార్ని. స్టార్ని అయితే కర్ర దగ్గరికి అయితే తీసుకెళ్తున్నామండి. కర్రకైతే స్టార్ని అయితే కట్టుకుంటామండి. స్టార్ అయితే కర్రకైతే కట్టేసామండి. బిల్డింగ్ మీద అయితే రింగులు అయితే కర్రను అయితే పెడుతున్నామండి. స్టార్ అయితే కడతమైతే అయిపోయిందండి. స్టార్ అది కూడా చూడండి ఎంత అందంగా ఉందో, బాగుంది కదండి స్టార్. చూడండి, నైట్ టైము మీకు బల్బు వేసిన తర్వాత 6ంటికి మళ్ళీ మీకు చూపిస్తాము చూడండి. స్టార్ కడతం అయితే అయిపోయిందండి.
హాయ్ అండి, ఈ రోజు అయితే మా స్టార్ అయితే చూసారండి. స్టార్ అయితే బిగించామండి. స్టార్ అయితే భలే వెలుగుతుందండి. చూసారండి, స్టార్ భలే వెలుగుతుంది కదండి.